జై జై కాంగ్రెస్. మన జనగామ కురుమ ముద్దుబిడ్డ మోటె రేణుకా 21వ వార్డు కౌన్సిలర్గా బరిలోకి వస్తున్నారు కనుక చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక భారీ మెజార్టీతో కౌన్సిలర్గా గెలిపించి ఆశీర్వదించగలరని మనవి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు.
11 తారీఖున పెద్ద ఎత్తున చేగుర్తు మీదేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చెయ్యి గుర్తుకే. ఏ నోట్లేరా?
పబ్లిక్ ఉన్నట్టు.
మీ వార్డులకు వచ్చి ఏ రకంగా ఓటు అడుగుతుండో మీరు అర్థం చేసుకోవాలి. ధనిక రాష్ట్రంలో వాళ్ళు చేయనోళ్ళు అప్పుల తెలంగాణలో వాళ్ళ అధికారం పోయిన తర్వాత ఏ రకంగా అభివృద్ధి చేస్తారో, మరి ఏ రకంగా వచ్చి ఓట్లు అడుగుతుర్రో మీ దగ్గరికి వచ్చినప్పటి కాలే. మీరు ఆలోచన చేయండి అమ్మా. మన ప్రజాప్రభుత్వం, మీరందరూ ఆశీర్వదించినటువంటి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీలు ఇలా అమలు చేసుకుంటూ పేదోడికి సొంటింటి కల నెరవేర్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. 10 ఏళ్లుగా ఒక్క రేషన్ కార్డు లేకపోతే మన ప్రభుత్వం అర్హులందరికీ రేషన్ కార్డు ఇచ్చింది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు పిల్లల పేర్లు కూడా నమోదు చేసింది. ఇలా రేషన్ కార్డు అంటే అందరు ఏమనుకుంటారు, ఒక బియ్యం కార్డే కదా అనుకుంటారు. మరి ధనిక రాష్ట్రంలో ఒక్క రేషన్ కార్డు లేకపోతే ఈ ప్రజాప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో తెల్ల రేషన్ కార్డు ఇచ్చినాం. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు పిల్లల పేర్లు కూడా ఎక్కించినాం.
రేషన్ కార్డు బియ్యం కోసమే అనుకుంటారమ్మా, కానీ ఆ రేషన్ కార్డు అనేది పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతీక. అది మురికి కాలువలో వేసినట్టే. అధికారం ఉన్నప్పుడే పనిచేయని వాళ్ళు, వాళ్ళకి అధికారం పోయింది, వాళ్ళకు ప్రభుత్వం లేదు, ఎక్కడ పోయి నిధులు అడుగుతారు? ఇవాళ ఈ మున్సిపల్ ఎలక్షన్ అంటే మీ వార్డుకి సంబంధించినటువంటి ఎలక్షన్, మీ వార్డులో ఉన్నటువంటి సమస్యలు, అక్కడ డ్రైనేజీ కావచ్చు, సీసీ రోడ్ కావచ్చు, పెన్షన్ కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, ఆ సమస్యలు తెలుసుకోవాలంటే, ఆ సమస్యలు పరిష్కరించాలంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఈ ప్రాంతంలో మీ వార్డులో కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే అవన్నీ సాధ్యమైతాయి. మరి ఏ పార్టీ వాడో ఇంకోటి వస్తే మన ముఖ్యమంత్రి తానికి, మన ప్రభుత్వం తానికి, మన ఎంపీ గారి తానికి రారు. మరి ఆ ఎమ్మెల్యే గెలిచిండు, ఆ ఎమ్మెల్యే ఇప్పటికే ప్రభుత్వం అడగడు, ఇక్కడ నిధులు కావాలని రాడు. మరి ధనిక రాష్ట్రంలో అప్పుడు ఆయన ఉన్నటువంటి ఎమ్మెల్సీగా, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఏం చేయక ఈ ప్రాంతాన్ని ఎడారి చేస్తున్నాడు. ఇవాళ మన మున్సిపాలిటీ అభివృద్ధి కావాలి, మీ వార్డు అభివృద్ధి కావాలి, మీ గల్లీ అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గెలిస్తే తప్పకుండా ఈ ప్రాంత సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారు. కాబట్టి అమ్మ, అక్క, చెల్లెలందరూ కూడా మీరు ఆలోచన చేయండి. మన ప్రజాప్రభుత్వం వచ్చినాక మహిళలకు పెద్దపీట వేస్తున్నాం. గతంలో 60 రూపాయల చీర ఇచ్చి మన ఆడబిడ్డలను అగౌరవపరిచిరు. మీరు ఆలోచన చేయరు. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒక్కటే, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒక్కటే. చీకటి ఒప్పందాలు పెట్టుకొని నువ్వున్న వాటిలో నేను చేయొద్దు, నువ్వున్న వాటిలో నేను చేయొద్దని రెండు పార్టీలు కలిసి మనకు పోటీకి వస్తున్నాయి. రెండు కాదు, మీరు డజన్ పార్టీలు రాని, డజన్ పార్టీలు రాని ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. ఇక్కడ మున్సిపల్లో మనం అభ్యర్థులందరం గెలుచుకొని పీఠాన్ని కైవసం చేసుకొని గౌరవ ముఖ్యమంత్రికి మనం కానుక ఇద్దాం. ఈ వెనకబడ్డ జనగామను అన్ని విధాల అభివృద్ధి చేద్దాం. ధనిక రాష్ట్రంలో వాళ్ళు చేయని పనులు ఇవాళ అప్పుల తెలంగాణలో మన ముఖ్యమంత్రి వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి మీరు ఆలోచన చేయండమ్మా. అధికారం లేని కేస్తే మురికి కాలువలు వేసినట్టే. మీరు ఆలోచన చేసి ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, తెలంగాణ ఇచ్చిన పార్టీ తల్లి సోనియమ్మ రుణం తీసుకోవడం కోసం ఈ పార్టీలో మన కౌన్సిలర్ గెలిపిస్తే అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఆలోచన చేసి రేపు 11 తారీఖున ఈ ప్రజాప్రభుత్వం నిలబెట్టినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులను తప్పకుండా గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ చెయ్యి గుర్తుకే. కడకంచి బాలమణి శ్రీనివాస్ గారు, 23 బాల మల్లేష్ గారు, నాలుగో వార్డు నుంచి మంత్రి శ్రీశైలం గారు. మీరు చూడండి, మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక రెడ్డి బిడ్డ ముఖ్యమంత్రి అయిండు కూడా, ఒక రెడ్డి బిడ్డ ముఖ్యమంత్రి అయింది, బీసీలకు పెద్ద పీట వేసిండు. జర ఆగురా నాయన. ఏ గల్లీ పోయినా మా అక్క చెల్లెళ్ళు, మా తల్లులు స్వాగతం పలుకుతున్నారు, హారతులు పెడుతున్నారు, జై రేవంత్ అన్న అంటున్నారు, జై కాంగ్రెస్ అంటున్నారు. నిజంగా మీ సంతోషం చూస్తుంటే రేపు 11 తారీఖున పెద్ద ఎత్తున చేయి గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ జనగామ పట్టణాన్ని మన ఎంపీ గారి సహకారం, మన ఇన్ఛార్జి పొంగూరు ప్రతాప్ రెడ్డి సహకారం, ఇలా దన్సరి ధన్వంతరి గారి సహకారంతో మీ బిడ్డగా, మీ బీర్ల ఐలయ్యగా నా పక్క నియోజకవర్గమైన ఈ జనగామలో తప్పకుండా ముఖ్యమంత్రి సహకారంతో మీ గల్లులన్నీ అభివృద్ధి చేస్తా. ఈ ప్రాంతాన్ని సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని మాటిస్తున్నా. మీరు నాకు ఒక మాట రేపు చెయ్యి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీ గెలిపించాల్సిందిగా మీ అందరి దగ్గర విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్.